నాయుడుపేట MB News. Naidupeta treasury office ప్రధాన రహదారిలో భారీ లారీ కుంగడంతో ట్రాఫిక్ అంతరాయం. నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ట్రెజరీ ఆఫీస్ సమీపంలో రోడ్డు ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. అదే దారిలో వెళ్తున్న భారీ లారీ మంగళవారం ఉదయం 10 గంటల సమయంలో రోడ్డు మధ్యలో కుంగడంతో ట్రాఫిక్ అంతరాయం కలిగింది. ఈ ప్రధాన రహదారిలో మేనకూరు పరిశ్రమలు ఉండడం వల్ల భారీ యంత్రం తీసుకొని వెళ్ళి తిరుగు ప్రయాణంలో వస్తూ ఉన్న లారీ దిగబడడం జరిగింది. దాంతో దాదాపుగా గంటసేపు ట్రాఫిక్ అంతరాయం మారింది. ఇంత భారీ వాహనాలను ఎందుకు పర్మిషన్ ఇస్తున్నారు అని నాయుడుపేట ప్రజానీకం కోరుకుంటుంది. ఇకనైనా ఉన్నత అధికారులు స్పందించి ఇలాంటి భారీ వెహికల్ను రానివ్వకుండా చర్యలు తీసుకోవాలని నాయుడుపేట ప్రజానీకం కోరుకుంటుంది.